హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ అమలు కోసం సీఎంను కలిసిన ఉద్యోగులు, బకాయిలు చెల్లింపులకు చర్యలు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ దీర్ఘకాలిక డిమాండ్ల పరిష్కారం కోసం గళం విప్పుతున్నారు. ముఖ్యంగా 12వ వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు చేయాలని అయితే తమకు రావాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని అయితే కోరుతూ ఇటీవల ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే పోరాటానికి సిద్ధమని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రధాన డిమాండ్లు మరియు బకాయిల వివరాలు. ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపిన వివరాల ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వివిధ రూపాల్లో దాదాపుగా 32,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా పెండింగ్లో ఉన్న ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్, AndhraPradesh ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ బకాయిలు, అలాగే సరెండర్ లీవ్ నగదు మరియు డియర్నెస్ అలవెన్స్ డిఏ బకాయిలు ఉన్నాయి. వీటితో పాటు రాష్ట్రంలో 12వ పిఆర్సీ ఏర్పాటు కోసం వెంటనే ఒక కమిషన్ను నియమించాలి అని, అలాగే కంపాషనేట్ రిక్రూట్మెంట్ కారుణ్య నియామకాలను ఈ ప్రక్రియ ఏదైతే ఉందో వేగవంతం చేయాలని వారు బలంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ స్పందన మరియు ఉద్యోగుల అసంతృప్తి. ప్రభుత్వం ఇటీవల సంక్రాంతి పండుగ సందర్భంగా కేవలం 1600 కోట్ల రూపాయలు, అలాగే ఉగాది సందర్భంగా మరొక 6,200 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసినప్పటికీ ఇది చెల్లించాల్సిన మొత్తం బకాయిలలో పోలిస్తే చాలా తక్కువ అని ఉద్యోగ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నాయి. తమకు రావాల్సిన పూర్తి బకాయిలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ లభించడం లేదని వారు వాపోతూ ఉన్నారు. భవిష్యత్ కార్యాచరణ మరియు హెచ్చరిక. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ఉద్యోగులు కోరుతున్నారు. ముఖ్యంగా రావాల్సిన బకాయిలను ఒకేసారి చెల్లించకపోయినా కనీసం దశల వారీగా చెల్లించడానికి ఒక స్పష్టమైన ప్రణాళికను ప్రకటించాలి అని విజ్ఞప్తి చేస్తున్నారు. 12వ పిఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపు, కారుణ్య నియామకాలు వంటి కీలక డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలకు, పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల చెల్లింపు, 12వ పిఆర్సీ ఏర్పాటు వంటి అంశాలు ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం ఉద్యోగుల డిమాండ్లపై ఏ విధంగా స్పందిస్తుంది ప్రభుత్వం అనేది, వారి సమస్యలకు ఎలాంటి పరిష్కారం చూపుతుంది అనేది అయితే వేచి చూడవలసినటువంటి అంశము.